Welcome to Hit TV. ఈ రోజు మనతో dasari vignan గారు ఉన్నారు. హాయ్ విజ్ఞాన్ గారు.
నమస్తే.
సార్, ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ అదానీ కేసు చాలా అసలు టాపిక్ అంతా కూడా మార్కెట్లో అదే వినిపిస్తుంది. సో టోటల్గా మనము జనరల్గా మాట్లాడుకుంటే అదానీ చేసింది రైట్ అంటారా, రాంగ్ అంటారా?
కేసు పూర్వపరాలు ఏదున్నా సరే ఇక్కడ ఆయన మీద ఉన్న అభియోగం ఏంటంటే పలానా ప్రాజెక్టుకి అదాని లంచం ఇచ్చి తీసుకున్నాడు అని.
అవును.
ఓకేనా? దాని గురించి మాట్లాడదాం. ఒక డిమాండ్లో ఉన్న ప్రోడక్ట్ని అదాని ఎక్కువ డబ్బు ఇచ్చి కొన్నాడు అని నేను అంటాను. అది లంచం ఎలా అయింది?
<laughs> అంటే ఇది ఒక పర్స్పెక్టివ్.
సింపుల్గా చెప్తా, ఒక ఎగ్జాంపుల్స్ చెప్తా నేను.
అదే.
ఇప్పుడు నాకు 9849012345 కావాలి అని అడుగుతా.
ఓకే.
ఎయిర్టెల్ వాడు నాకు ఒక 10 లక్షలు చెప్తాడు. ఓకేనా? అదే 98480 ఇంకేదేదో పిచ్చి పిచ్చి నెంబర్లు ఉంటే వాడు నాకు 500కే ఇస్తాడు. దీన్ని ఎందుకు నాకు ఎక్కువ అమ్మాడు?
ఎందుకంటే అది ఫ్యాన్సీ నంబర్ మీకు కావాలి, డిమాండ్ ఉంది.
డిమాండ్ ఉంది, డిమాండ్ ఉంది కాబట్టి.
అవును.
నెక్స్ట్ కారు వెనకాల నాకు 9999 కావాలి అనుకుంటా, 786 కావాలనుకుంటా, ₹1 కోటి చెప్పాడు. ఎందుకు చెప్పాడు? ఆర్టీఓ అధికారులు ఏం చేయాలి? ఇప్పుడు నువ్వు వచ్చావు, నీకు నేను 9997 ఇచ్చా. నెక్స్ట్ ఇంకోటి వచ్చాడు, 9998 ఇచ్చా. నెక్స్ట్ ఒకడు వచ్చాడు, వాడికి 9999 ఇవ్వాలి రూల్ ప్రకారంగా. నువ్వు అది దాచుకొని మిగతా నెంబర్లు ఇచ్చుకొని ఇది ఫ్యాన్సీ నెంబర్ అని చెప్పేసి దీన్ని ఎక్కువ రేటుకు అమ్మడం కూడా లంచమే.
<laughs>
రూల్ ప్రకారంగా, ఆర్టీఓ రూల్ ప్రకారంగా అందరికీ వెళ్ళాలి.
అవును.
హాల్ టికెట్ నెంబర్లు ఎలా ఇస్తావు? ఎవరికి ఎట్లా 1123 ఎట్లా ఇచ్చావో అట్లాగే ఇచ్చుకోవాలి. నా హాల్ టికెట్ నెంబర్ లాస్ట్లో 786 ఉండాలని నేను కోరుకోవద్దు కదా.
అవును.
సో ఇప్పుడు ఇవి లంచం కానప్పుడు అక్కడ ఏముంది? ఫర్ ఎగ్జాంపుల్ పోర్టు ఈయనకి రావాలి, ఈయనకి రావాలి అనుకుంటే నాకే కావాలి అని ఇంకో 100 మంది ఉంటారు. నాకే కావాలి అని 100 మంది ఉన్న చోట వాళ్ళందరికీ ఇవ్వద్దు, ఇది నాకే కావాలి అనుకున్నప్పుడు ఎక్కువ రేటు ఉంటుందా ప్రోడక్ట్?
అవును.
ఆ ఎక్కువ రేటు ఉన్న ప్రోడక్ట్ని అదాని కొన్నాడు, ఎక్కువ రేట్ ఇచ్చి కొన్నాడు. ఆ ఇచ్చిన ఎక్కువ రేటు లంచమైనప్పుడు ఆర్టీఓ ఆఫీస్లో రిజిస్టర్ అయ్యే నెంబర్లన్నీ లంచాలే,
ఓకే.
ఫ్యాన్సీ నెంబర్స్ అన్నీ లంచాలే. ఇది కానప్పుడు అది కూడా కాదు.
ఓకే.
అది నేను చెప్తున్నా. అదా లంచం ఇవ్వాల, డిమాండ్లో ఉన్న ఒక వస్తువుని ఎక్కువ డబ్బు ఇచ్చి దక్కించుకున్నాడు. అది ఇప్పుడు గుడి ఉంది, మా గుడి ఎదురుగా కొబ్బరి బొండ, అదేంటిది కొబ్బరికాయల షాపు, తాళ్ళు జుళ్ళు కుట్టుకునేది, పసుపు కుంకుమ అమ్మే దుకాణం ఉంటుంది.
అవును.
ఆ టెండర్ నాకే కావాలి.
సో దీనివల్ల ఏంటంటే ఇప్పుడు సోలార్ పవర్ కొన్నప్పుడు ఏంటంటే ఎక్కువ రేట్ ఇచ్చి కొనుక్కున్నాడు కరెక్టే. ఆ ఎక్కువ రేట్ ఇచ్చి కొనుక్కున్నప్పుడు అమ్మాలన్నప్పుడు కూడా ఆయన లాభాలన్నీ చూసుకొని అమ్మాలి కాబట్టి అమ్మేటప్పుడు కూడా గవర్నమెంట్కి భారం పడింది, ఎక్కువ డబ్బు ఖర్చు అయిందని చాలా మంది చెప్తున్నారు.
అవును. అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకుంటే అది ఏదో ఆంధ్రాలోనే చేసుకుంటే బాగుంటుంది కదా అని చాలా మంది ప్రశ్నలు ఎసురుతున్నారు అనమాట. సో దానివల్ల రాజస్థాన్ నుంచి ఎక్కడి నుంచో తెప్పించుకుంటే మీరు ఎక్కువ రేటుకి కొన్నప్పుడు ఎక్కువ రేటుకి మీరు కొంటున్నారు గవర్నమెంట్. సో గవర్నమెంట్కి డబ్బు కూడా వృధా అవుతుంది కదా అని చెప్తున్నారు. సో దానిపైన ఏం చెప్తారు?
True, exactly. ఇప్పుడు బిజినెస్ చేసుకునేవాడు నేను ఎక్కువ రేటుకి అది కొన్నాను అన్నప్పుడు నాకు అది వర్కౌట్ అవ్వాలి అంటే నేను రేట్లు పెంచుతా.
అవును.
ఇప్పుడు ఆ రేట్ పెంచిన రేట్ ఏంటి? ఆ టెండర్ గవర్నమెంటే కొనుక్కోవాలనేది ఒక రూల్ అనేది ఒకటి ఉంది. సో ఇప్పుడు గవర్నమెంట్కి 20 రూపాయలు పడేది 40 రూపాయలు పడుతుంది. గవర్నమెంట్ ప్రజల సొమ్మంతా తీసుకొని దుర్వినియోగం చేసింది, 20 రూపాయలకు కొనాల్సిన ప్రోడక్ట్ 40 రూపాయలకు కొంటుంది అనే ఒక అభియోగం గవర్నమెంట్ పైన కూడా ఉంది. సో అలాంటప్పుడు ఆ గవర్నమెంట్ ఈ టెండర్ని వేలంలో ఎక్కువ రేటుకి అమ్మకూడదు. వీళ్ళు ఎక్కువ రేటు ఇచ్చి సొమ్ము చేసుకునేది వీళ్ళే, మళ్ళీ ఎక్కువ రేటు ఇచ్చి కొనుక్కొని జనాల సొమ్ము దుర్వినియోగం అవుతుందని ఆలోచించేది వీళ్ళే.
<laughs>
ఇప్పుడు ఆ టెండర్ని నువ్వు చాలా సున్నితంగా ఎవరికి పడితే వాడికి ఇచ్చేసావు, డిమాండ్ ఉందని చెప్పేసి అదానికి ఇప్పుడు 100 కోట్ల టెండర్ని 1000 కోట్లకి ఇచ్చావు. నువ్వు 100 కోట్ల టెండర్ నీ దగ్గర 1000 కోట్లకు వాడు ఎందుకు కొన్నాడు? నీ ద్వారా నాకేదో యూజ్ ఉంటుందనే కదా.
అవును.
నీ ద్వారా నాకు యూజ్ ఉంటుంది అనుకున్నప్పుడే వాడు ఆ టెండర్ని 1000 కోట్లకు కొన్నాడు. అప్పుడు 1000 కోట్ల టెండర్ వాడికి వర్కౌట్ అవ్వాలి అంటే నీకు ఖచ్చితంగా రేటు పెంచాలి, అంతే. అలాంటప్పుడు నువ్వు అమ్మడం మానేయాలి, ఆ టెండర్ నువ్వే చూసుకోవాలి, అండర్ గవర్నమెంటే చూసుకోవాలి. ప్రైవేట్కి నువ్వు అమ్మకూడదు. నువ్వు ప్రైవేట్కి అమ్మి వాడు ఇచ్చిన రేటుకి నువ్వు తలొగ్గినప్పుడు అమ్మకూడదు, అది తప్పు అని నీకు అనిపిస్తే నువ్వే చూసుకోవాలి. ఆర్టీసీ లాగానో ఇంకా దేంట్లాగా మొత్తం నువ్వే చూసుకోవాలి. ఆ పోర్టు నీ కంట్రోల్లో ఉండదు. ప్రైవేటీకరణ చేయకూడదు. ఇది ఇప్పుడు వాళ్ళు ప్రైవేటీకరణ చేసింది వీళ్ళే, అనుభవించేది వీళ్ళే. సో ఇక్కడ తప్పంతా గవర్నమెంట్ దగ్గరే కదా ఉంది. మరి అదానిది ఎలా తప్పు అవుతుంది? అదాని ఒక డిమాండ్లో ఉన్న ప్రోడక్ట్ని ఎక్కువ డబ్బులు ఇచ్చి కొన్న కింగ్.
దీనికి మన ఇండియాలో ఇంతవరకు ఏమనలేదు, యుఎస్ లో ఎందుకు ఇంత సీరియస్ గా తీసుకున్నారు అంటే అక్కడ
ఎందుకు అయ్యాడంటే ఈయన ఇక్కడ మేము సక్రమంగానే ఉన్నామండి అని చెప్పి అక్కడ చెప్పేసి ఏవో దక్కించుకున్నాడు. ఇది సక్రమం కాదు అక్రమం అండి అని చెప్పి ఇక్కడ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఇక్కడ వాళ్ళు చెప్పారు. చెప్పినప్పుడు లేదండి ఆయన మన దగ్గర అబద్ధం ఆడాడు, ఇది తప్పు అని చెప్పి వాళ్ళు కేసు నమోదు చేశారు. ఆయన అబద్ధం ఆడాడు అని వాళ్ళకి ఎలా తెలిసింది? అది అబద్ధం అని వీళ్ళు చెబితే తెలిసింది. వీళ్ళెందుకు ఇది అబద్ధం అని చెప్పారు? మళ్ళీ ఇంత వ్యవహారం అంతా ఉంది, లంచం అని వీళ్ళు అనుకుంటున్నారు. ఇది లంచం కాదు అని వీళ్ళు అనుకుంటే ఇది అబద్ధం కాదని వాళ్ళకి చెప్తారు, అక్కడ కూడా కేసు ఉండదు. ఇది ఓవరాల్గా జరిగేది. ఇది లంచం కాదు అని నమ్మండి first. It's not bribe, out and out ఇది లంచం కాదు. ఎక్కువ డిమాండ్లు ఉన్న వస్తువును ఎక్కువ డబ్బులు ఇచ్చి అదాని కొనుక్కున్నాడు అంతే.
లంచం ఇవ్వకుండా మనము డైరెక్ట్గా ఒకవేళ ఎక్కువ డబ్బు ఇచ్చి కొనుక్కున్నాం అంటే ప్రతిదానికి ఒక రిసిప్ట్ ఉండాలి కదా మరి.
అవును.
సో అవన్నీ ప్రూఫ్స్ వాళ్ళు సబ్మిట్ చేస్తే గనక అప్పటి వరకు ఇది మ్యాటర్ ప్రూవ్ కాదు,
అవును, అసలు అవ్వదు. అదంతా అవ్వాలి అనుకుంటే కోర్టులో నానుతా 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 ఉంటుంది. వీళ్ళు సమాధానం చెప్పేంత వరకు వాళ్ళు కూడా ఆగాలి అంతే. అక్కడ కేసు అయితే నమోదు అవుతుంది, వాళ్ళకి ఆన్సర్ ఇక్కడ నుంచి రావాలి. ఇక్కడ ఆన్సర్ రావాలంటే ఇంకో జన్మ పడుతుంది, అది అలాగే ఉంటుంది. ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే అదాని మీద బురద జల్లే ప్రయోగం ఇది. ఫస్ట్ మొన్న హిడెన్బర్గ్ అయ్యింది, స్టాకులన్నీ పడిపోయాయి.
అవును. ఇప్పుడు మళ్ళీ పడ్డాయి.
ఇప్పుడు మళ్ళీ స్టాకులన్నీ పడిపోయాయి, అంతే అంతే.
ఇంపాక్ట్ పడ్డది మార్కెట్ పైన.
ఇది ఓవరాల్ జరిగింది.
సో జస్ట్ టార్గెట్ చేస్తున్నారు అంటారు.
జస్ట్ టార్గెటెడ్ అంతేమా. నిజంగా అదేంటిది ఆయనకి ఆ ప్రాజెక్ట్ అది లంచం అని నువ్వు పరిగణిస్తే ఆర్టీఓ ఆఫీసులు ఇప్పటిదాకా ఇన్నేళ్ళు అది పుట్టిన జరిగేవన్నీ లంచాలే, టెలికామ్ ఆపరేటర్లో కూడా వచ్చేవన్నీ లంచాలే. ఇవన్నీ కరెక్ట్ అయినప్పుడు అదానిది కూడా కరెక్ట్ అని నమ్మాలి. అలా
సో ఇప్పుడు అరెస్ట్ చేస్తారంటారా అదానీని?
ఈ జన్మకు అవ్వదు అది, మనం బతికున్నంత వరకు అయితే.
<laughs>
మరి ఆయన ఎన్ని రోజులు ఉంటాడో నాకు తెలియదు, ఈ జన్మకైతే అవ్వదు.
ఓకే. సో మంచి క్లారిఫికేషన్ ఇచ్చారు విజ్ఞాన్ గారు. సో చూసారు కదా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you Vignan గారు.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.